ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏ పదార్థాలతో శివలింగాన్ని తయారు చేసి ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం గోమయం అంటే ఆవు పేడతో శివలింగాన్ని తయారు చేసి ఆరాధించడం వల్ల కలిగే ఫలితాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరైతే ఐశ్వర్య ప్రాప్తి కోరుకుంటారో వారు ఈ ఆవు పేడతో శివలింగం తయారు చేసుకోవాలి. శివలింగాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఆవు పేడ వేసే టైంలో మీరు తెల్లటి క్లాత్లో పట్టుకోవాలి. కింద పడిన దాన్ని మాత్రం వాడకూడదు. ఎప్పుడైతే మలం వేస్తుందో అప్పుడు పట్టుకొని దాన్ని శివలింగాకృతి చేసుకొని మీరు ఇంట్లో పూజ చేసి తర్వాత దాన్ని నీళ్ళలో కలిపేయచ్చు. ఇలా చేయటం వల్ల మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలా కాకుండా కింద పేడ తీసుకుని చేస్తే మాత్రం మరణాన్ని కోరుకుంటుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి కింద దాన్ని వాడకండి.